రవిసిద్ధార్థ వ్యవస్థాపక అధ్యక్షులు భీమ్ సేన. భారతదేశంలో అంతర్గత కులాలు, చిన్న కులాలు, దిగువ కులాల మధ్య ఎప్పుడు కూడా విభేదం ఉండడమే ఈ దేశం యొక్క స్ట్రాటజీ. ఆధిపత్య కులాలు తక్కువ సంఖ్యలో ఉన్న వాళ్ళు అన్ని వనరుల్లో వాళ్ళ చేతిలో ఉండడానికి గల ప్రధానమైన కారణం వాళ్ళు ఐక్యంగా ఉంటారు. కింద ఉన్నటువంటి కులాలు వాళ్ళ వాళ్ళు కొట్టుకు చేస్తూ ఉంటారు. అది అనాదిగా జరుగుతుంది. అదే భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి దిగువ కులాలందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేరు మీద ఐక్యంగా ముందుకు సాగే ఈ క్రమంలో వాళ్ళ అభివృద్ధి పదం కడు కనిపిస్తున్నటువంటి ఈ సమయాల్లో గత ముప్పై సంవత్సరాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ కింద ఉన్నటువంటి ఎస్సీ కులాల మధ్య వర్గీకరణ, ఎస్సీ కులాల మధ్య వర్గీకరణ అనేటువంటి నినాదంతో ఒక కమ్యూనిటీ రావడం అది మళ్ళీ వాళ్ళ అనైక్యతకు దారితీసింది. అనుకోకుండా ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో ఒక అశాస్త్రీయంగా ఇంప్లిమెంట్ అయింది. అది అశాస్త్రీయంగా జరిగిందని గౌరవ సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఈ తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలుగా, తెలంగాణగా ఆంధ్రప్రదేశ్గా విడిపోయింది. అక్కడితో మళ్ళీ ఈ సమస్య పరిష్కారం అవుతుంది అనుకున్నాం. మళ్ళీ మొదలుకొచ్చింది. గౌరవ సుప్రీంకోర్టు ఏమందంటే పార్లమెంటు ఏదైనా కులాన్ని చేర్చుకోవడం కానీ తీసేయడం కానీ చేయొచ్చు, కానీ రాష్ట్రాలు వాటి అభిష్టం మేరకు ఆ కులాల మధ్య సరైనటువంటి అభివృద్ధి లేకపోతే ఉపవర్గీకరణ చేసుకోవచ్చని సుప్రీంకోర్టు చెప్పింది. ఆ చేసుకోవచ్చనే క్రమంలో ఏం చెప్పిందంటే, చేసుకునే ముందు మీరు ఎప్పుడో పాత లెక్కలు పట్టుకొని చేయడానికి వీల్లేదు, లేటెస్ట్ కులగణన జరిపి ఆ తర్వాత అక్కడ ఆర్థిక, సామాజిక, విద్యాపరమైనటువంటి విషయాల మీద పూర్తి రీసెర్చ్ జరిపిన తర్వాత ఎవరికైతే అన్యాయం జరిగిందో అన్యాయం జరిగినటువంటి కులాలకి ఉపవర్గీకరణ చేసుకోవచ్చు, కానీ దానికన్నా ముందు కులగణన జరపాలని చెప్పింది. దానికి అనుగుణంగా తెలంగాణ ప్రభుత్వం కులగణన చేపట్టింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒకవేళ క్లాసిఫికేషన్ చేయాలనుకుంటే సమస్య ఇక్కడే పుట్టింది కాబట్టి క్లాసిఫికేషన్ చేయాలనుకుంటే ఏం చేయొచ్చు అనే అంశం మీద ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా వారికి కమిషన్ వేసింది. ఇది మూడు రోజులుగా శ్రీకాకుళం, విజయనగరం, ఈరోజు విశాఖపట్నం రావడం జరిగింది. వారికి ఈరోజు ఇక్కడ విశాఖపట్నంలో ఉన్నటువంటి అంబేద్కర్లు, ప్రజాస్వామ్యవాదులు, ప్రజలందరూ సమైక్యంగా ఉన్న కోరుకున్నటువంటి అభ్యుదయవాదులు అందరూ కూడా వచ్చి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జిల్లాల వారీగా ఉపవర్గీకరణ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పినప్పుడు జిల్లాల వారీగా ఏ ఉపకులం ఎంతమంది ఉన్నారో అన్నది లెక్కలు తేల్చకుండా క్లాసిఫికేషన్ పాత పద్ధతిలో అశాస్త్రీయ పద్ధతిలో జరిపినట్లుగానైతే మళ్ళీ సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళేసరికి ఇది ఆగిపోతుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మీరు జిల్లాల వారీగా ఉపవర్గీకరణ చేస్తామనుకుంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో యాభై తొమ్మిది కులాల్లో నలభై ఒక్క కులాలు కనీసం డిగ్రీ చదివిన కుర్రాలు కూడా లేరు. పదమూడు కులాలు, పద్నాలుగు కులాలు మాత్రమే ఆ రిజర్వేషన్ ఫలాలు అందుకున్నాయి. మరి వాళ్ళ సంగతి ఏంటి? విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో రెల్లి పైడి కమ్యూనిటీకి చెందినటువంటి వాళ్ళు వన్ పర్సెంట్ కంటే ఎక్కువ శాఖగా ఉన్నారు. మరి ఆ లెక్కలు తేల్చకుండా ముందున్నటువంటి ఏబిసిడి పద్ధతి మీద మామూలుగా పాత పద్ధతులుగానే వెళ్ళిపోతే సుప్రీంకోర్టు మళ్ళీ కొట్టివేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మేము మేము మా తరపున ఏం డిమాండ్ చేసామంటే ప్రభుత్వం సబ్ క్లాసిఫికేషన్ చేయాలనుకునే ముందు లేటెస్ట్గా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కులగణన జరపాలి.
ఆ జరిపిన దాంట్లో ప్రస్తుత ఆర్థిక సామాజిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో వాటి బేరే చేసుకొని తమిళనాడుని పంజాబ్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఉన్నటువంటి రిజర్వేషన్ శాతానికి మూడు శాతం ఐదు శాతం రిజర్వేషన్ శాతం పెంచి ఎవరైతే రిజర్వేషన్ హక్కులకు దూరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రత్యేక ప్యాకేజీ కింద ఇవ్వడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా పెరిగినటువంటి జనాభాను దృష్టిలో పెట్టుకొని మాకు పదిహేను శాతం కాదు ఇరవై శాతం రిజర్వేషన్ పెంచి ఆ పెంచినటువంటి ఐదు శాతం ప్రత్యేక ప్యాకేజీగా ప్రకటించి ఆ ఎవరైతే రిజర్వేషన్ ఫలాలకు దూరంగా ఉన్నటువంటి ఈ నలభై ఒక్క కులాలకి ఆ పెంచినటువంటి శాతాన్ని పెంచిన నాడు సమగ్రమైన శాస్త్రీయమైనటువంటి పరిశోధన దిశగా ముందుకు సాగి ఇది సఫలీకృతం అవుతుంది. కాబట్టి ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.